మీ పిల్ల మా ఇంట్లో రాణిలా తిరుగుద్ది. ఆలోచించుకొని చెప్పండి. గడప దాటిపోయిన పరువుని మళ్ళీ ఇంట్లో తీసుకురావచ్చు. మీకు ఇష్టమైతే చెప్పండి.
సాయం కోసం వస్తే వరమిచ్చారు, కాదనగలరా?
జాగ్రత్త. లాయర్తో మాట్లాడాం కదా, నేను వచ్చేస్తానులే. మీరేం కంగారు పడబాకండి, నేను వచ్చేస్తాను. ఎలా ఉన్నావు సూరి? ఇదిగో నీ పని మీద తిరుగుతున్నావు, నువ్వేం కంగారు పడక్కర్లేదు. హైకోర్టుకి వెళ్ళాం, బెయిల్ వచ్చేస్తుంది. అప్పటిదాకా నువ్వే కొంచెం కామ్గా ఉండాలి మరి.
ఏమైపోయా బావా? నా శ్రీదేవి ఎలా ఉందిరా? ఏం మాట్లాడవేంట్రా? శ్రీదేవి గురించి చెప్పరా.
బానే ఉంది. నువ్వెలా ఉన్నావు?
బాగానే ఉందంటే నువ్వు చూసావా, కలిసావా?
బానే ఉంది. మన లాయర్ గారు నీ బెయిల్ కోసం చాలా కష్టపడుతున్నారు.
రే శ్రీదేవి గురించి అడిగితే ఇంకేటో చెప్తాడురా.
బానే ఉందని చెప్పాను కదరా.
అలా తట్టుబడికి చెప్తావేంటి? కలిసావా? శ్రీదేవి అని చెప్పిందా నాకు? అలానే ఉంటున్నాడు, ఇలా చెప్పాలి కదా.
ఓ శ్రీదేవికి సత్మని అడుగుతావేటి? మీ నాన్న గురించి అడగాలని ఇంగితం లేదు నీకు?
మా నాన్న బాగానే ఉంటాడు లేరా. శ్రీదేవి శ్రీదేవి గురించి చెప్పు.
ఏటే మీ నాన్న బాగానే ఉంటాడా? నీ మీద బెంగతో సగం సచ్చి మంచం పట్టేశాడు, చేత కొట్టేశారు నన్ను. నువ్వు కలరత్తున్నావు కదా శ్రీదేవి శ్రీదేవి అని, జైలు నుంచి పారిపోయి వచ్చేసావు. అన్నీ ఆ పిల్ల కోసమే కదా. కానీ ఆ పిల్ల ఏం చేస్తుంది తెలుసా? నువ్వు ఇక్కడ జైల్లో ఉంటే వెళ్ళే కాశీగడితో పెళ్లి పెట్టల మీద కూర్చుంది.
ఏం మాట్లాడుతున్నారు రే?
ఒంటి మీద తెలుగుండే మాట్లాడుతున్నాను. శ్రీదేవికి పెళ్లి అయిపోయింది. రేపు నువ్వు జైలు నుంచి బయటకు వచ్చేసరికి సంకలో కొడుకునో కూతురు ఎత్తుకుని ఎదురవుతుంది నీకు. నా శ్రీదేవి అంటే నా శ్రీదేవి. ఇప్పుడు శ్రీదేవి నీది కాదు. రండి సార్.
సీను, ఈడు జైలు నుంచి ఎందుకు భయపడి తెలుసా? ఈడు లవర్ కోసం అంట. ఇప్పుడేమో దానికి పెళ్ళైపోయిందంట.
ఓహో,
సీను, గొడవలొద్దు.
జైలర్ లేడు కదా, అరగంట పని ఉంది, పో పో.
యార్ సీను, నాకు మాట రాకూడదు.
ఎరా లవరా, కాఫీలు టిఫిన్లు అయ్యాయా? భోజనం పరిస్థితి ఏంటి? అబ్బే, ఈడేం చేసి ఉండడు. అందుకే అది సుఖపడ్డానికి వేరే చూసుకుంది. నువ్వు వెళ్ళేసరికి వాడు భోజనం కూడా చేసేస్తాడు రే. నీకు మిగిలేది ఎంగిలి కూడా. పర్లేదులే, బాగుంటది. ఎరా, బాధగా ఉందా? మాట్లాడవేంట్రా?
ఇప్పటికే నాలుగు నెలలు అవుతుంది తమ్ముడు, ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఉంటావు?
సూరిబాబు, నీకు బెయిల్ వచ్చింది. రేపు నువ్వు బయటికి వెళ్ళొచ్చు. నువ్వు వెళ్తున్నది బెయిల్ మీద, గుర్తుపెట్టుకో.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
శ్రీదేవి,
ఆ అమ్మాయికి పెళ్ళైపోయింది, ఆ సంగతి మర్చిపో.
పెళ్ళైపోతే పెళ్ళైపోతే అది నా శ్రీదేవి. ఎక్కడున్నా ఎలా ఉన్నా పిలిస్తే వచ్చేస్తుంది.
ప్రేమ గుడ్డిదై నీకు ఆవేశం ఎక్కువై మాట్లాడుతున్నావు. ఈ ఆవేశంతోనే నువ్వు నేను ఇక్కడికి వచ్చాం. బయటికి వెళ్తున్నావు, సంతోషం. ఆ అమ్మాయికి జీవితం సెట్ అయిపోయింది. నువ్వు వెళ్ళి మళ్ళీ కెలక్కు, ఎందుకంటే నీకో మంచి అమ్మాయి దొరుకుద్ది, పెళ్ళవుద్ది. కానీ నువ్వు పొడిస్తే చచ్చిపోయాడు చూడు ఆ కుర్రాడి తల్లికి, ఆ కొడుకు రాడు కదా. జైలుకి వచ్చిన మనిషి, జైలు నుంచి బయటికి వెళ్ళిన మనిషి ఎప్పటికీ ఒకటి కారు.
అదిగో వచ్చాడు. సూరి,
ఎలా ఉన్నారా?
నువ్వు వెళ్ళానా, నేను వచ్చేస్తాను.
అలాగే నాన్న.
ఇక్కడికి వస్తావు నాకు ముందే తెలుసురా. ఎంతకాలం అమ్మాయి కోసం ఆలోచిస్తావురా? చెప్పాను కదా, కాశీగడి పెళ్ళవగానే ముఖం మార్చేశారని. ఇక్కడ ఎవరు లేరు. ఆ పిల్లకి పెళ్ళి అయిపోయింది, వెళ్ళిపోయింది.
తప్పు చేశానమ్మా. ఆ టైంలో అలా జరిగిపోయింది. నీ నీ కొడుకుని నీకు లేకుండా చేశాను. ఏం చేసినా నీ కొడుకుని తిరిగి ఇవ్వలేను. నన్ను క్షమించమ్మా.
అయ్యా, నువ్వే తప్పు చేయలేదయ్యా, నువ్వే చేయలేదు.
ఇంత పొద్దున్నే వచ్చారేంటయ్యా, మీకెందుకు శ్రమ?
కొన్ని పనులు బ్రహ్మోత్సవంలోనే చేసేయాలంట. ఏంట్రా ఎలా ఉంది ఇప్పుడు నీకు?
దెబ్బ మానిపోయిందండి.
వారం రోజుల్లో ఇంటికి వెళ్ళిపోవచ్చన్నారయ్యా.
నీ దెబ్బ మానిపోయింది, నాకు తగిలిన దెబ్బ పరిస్థితి ఏంట్రా మరి? మంచోడుగా ఉండాలంటే చాలా కష్టంరా. గుడిసెల్లో గుట్టుగా దూరుతుంటే నా పెళ్ళానికి నచ్చలేదు, వదిలేయింది. పోన్లే, మనకింతే ప్రాప్తం అని అనుకుంటుంటే తగిలిందిరా పిల్ల శ్రీదేవి. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఎంతమందిని చూస్తుంటాను, అదేంటి ఆ పిల్ల గుచ్చుకుందిరా, వదలట్లేదు. వాళ్ళ నాన్న లైన్లో పెడదాం నా పక్క నేను అనుకుంటే ఈలోపు ఈ సూర్యగాడు ఆ పిల్ల లైన్లో పెట్టేశాడు. ఆడిని ఎలా సైడ్ చేయాలా నేను ఆలోచిస్తుంటే కాలం కలిసి వచ్చి తీర్థంలో నువ్వు గొడవెట్టుకున్నావు. భలే నచ్చారా నువ్వు. సూర్యగాన్ని రెచ్చగొట్టాలనే వాళ్ళ నాన్న మీద వచ్చిపోయమని నేను ఎగదోశాను.
గొడవల్లో కాలో చెయ్యో తీసేసి ఆయన పడుకోబెట్టేస్తావు అనుకుంటే పోటు నీకు పోటు నీకు పడింది. సర్లే, కేసెట్టి అని మూయించేసాను అనుకో. ఒంట్లో కరెంట్ లేనిడికి ఇచ్చి పెళ్లి చేస్తే నేను పాదిగా మనం సెట్ చేసుకోవచ్చు అనుకున్నాను. అంతా బాగానే ఉంది కదా, ఆ పిల్ల నాకే కదా అని అనుకుంటుంటే ఇప్పుడు నువ్వు కాంప్రమైజ్ అంటావేట్రా? ఆ?